హలో అండి, welcome to Sri chef. ఈరోజు మనం అసలు జొన్న రొట్టెలు చేయడానికి రాని వాళ్ళు కూడా ఎలా ఈజీగా జొన్న రొట్టెలు చేసుకోవాలో చూద్దాం. మొదటిగా వన్ కప్ జొన్న పిండి తీసుకోవాలి. వన్ కప్ జొన్న పిండికి ముప్పావు కప్పు వాటర్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే జొన్న రొట్టె అనేది సరిగా రాదు. ఇప్పుడు ఈ వాటర్ని మనం మంచిగా మరగపెట్టుకోవాలి. చాలామంది దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుంటారండి, అది మన ఇష్టం, ఆప్షనల్ అనమాట. సాల్ట్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇప్పుడు బాగా మరిగిపోయిన వాటర్లో పిండిని వేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోవాలండి. ఒకవేళ ఎవరికైనా వాటర్ ఎక్కువైంది అనిపిస్తే కొంచెం పిండిని యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా కలిపి పక్కన ఉంచుకుందాం. మనం చపాతీ ముద్దకి ఎంత పిండి అయితే తీసుకుంటామో అంత పిండిని తీసుకొని మంచిగా ఇలాగా రుద్దుకోవాలండి. ఇలా కొంచెం దీన్ని ఇలాగ రుద్దడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుందన్నమాట. దీన్ని ఇప్పుడు కాస్త వెడల్పుగా మన చేతితోనే ఒత్తుకోవాలి. నేనైతే ఒక మందమైన కవర్ యూస్ చేస్తున్నానండి. అంటే డిమార్ట్ కవర్స్ అలా ఉంటుంది కదా, అదనమాట. దాన్ని మంచిగా కట్ చేసుకొని చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ యూస్ చేస్తున్నాం. జస్ట్ వన్ డ్రాప్ ఆయిల్ అనుకోండి. అంటే మనం రుద్దుతున్న జొన్న రొట్టె అనేది అతుక్కొని పోకుండా ఉండడానికి ఆయిల్ తీసుకుంటాం. ఇప్పుడు పిండిని దేని మీద ఉంచుకొని చపాతీ కర్ర కూడా అదేవిధంగా జస్ట్ వన్ డ్రాప్ ఆయిల్ని అప్లై చేసుకుందాం. పిండి అనేది కర్రకు అంటుకొని పోకూడదు, అందుకని చేస్తున్నాం. ఇప్పుడు మనం దీన్ని మరీ గట్టిగా అదిం పెట్టకుండా నిదానంగా చపాతీలాగా రుద్దుకోవాలండి. గట్టిగా అదిం పెడితే మళ్ళీ మనకి ఇలా పేపర్ నుంచి బయటకు తీసినప్పుడు రాదనమాట, కవర్కి అతుక్కొని పోతుంది. సో మనం ఫోర్స్ అనేది అప్లై చేయకుండా చాలా స్మూత్గా దీన్ని రుద్దుకోవాలి. స్టార్టింగ్లో కొత్తగా చేసేవాళ్ళు కొంచెం లావుగానే ట్రై చేయండి, మరీ సన్నగా ట్రై చేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. తర్వాత అలవాటు అవుతూ ఉన్న కొద్దీ మనం సన్నగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే మనం చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకోవాలి. ఇప్పుడు తీస్తే నీట్గా వచ్చేస్తుంది కదా, అతుక్కొని పోకుండా. అంతేనండి. మనం రుద్దుకున్నంతసేపు ప్యాన్ని స్టవ్ మీద ఉంచి హీట్ అవ్వనివ్వాలన్నమాట. ఫ్లేమ్ అనేది ఫుల్గానే ఉండాలి, ప్యాన్ చాలా బాగా హీట్ అవ్వాలి. ప్యాన్ హీట్ అయ్యాక జొన్న రొట్టెను ఈ విధంగా కాల్చుకోవాలి మనం. ఫస్ట్ అయితే అస్సలు టచ్ చేయకూడదండి. పిండిని వేశాక ఆటోమేటిక్గా అదే సైడ్ లేయర్ అంతా పైకి లేస్తుంది, అప్పుడు మాత్రమే మనం తీయాలి. చూడండి, ఈ విధంగా లేయర్ లాగా లేసింది కదా పైకి. ఇప్పుడు మనం గరిటెతో వెనక్కి తిప్పించుకోవాలి నిదానంగా, లేదా విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట.
ఇప్పుడు యువతల వైపు కూడా మంచిగా కాల్చుకోవాలండి. మనం చేతితో కూడా ఇలా తిప్పి కాల్చుకోవచ్చు, గరిటతో కూడా అలా ప్రెస్ చేయడం వల్ల ఎక్కడ కూడా పిండి అనేది లేకుండా మంచిగా రొట్టె రెండు పక్కల కాలిపోతుంది. అంతేనండి, మన రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఇలాంటి టిప్స్తో అన్ని రొట్టెలను కూడా మనం అలాగనే కాల్చేసుకోవచ్చు. మరిన్ని రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.